నమస్కారం. మీ జనతా మీడియా వాళ్ళకి నమస్కారం తెలియజేస్తూ, ముందుగా మీరు చెప్పినట్లుగానే దీపావళి అడ్వాన్స్ శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ, నేను కోనరావుపేట మండల మార్కెట్ కమిటీగా చైర్మన్గా కొనసాగుతున్నాను. ఇంతకుముందు నా రాజకీయ జీవితం 2011 నుంచి ప్రస్థానం చాలు కావడం జరిగింది. 2013లో ఎంపీటీసీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడి ఎంపీటీసీ అభ్యర్థిగా గెలిచి, తర్వాత వైస్ ప్రెసిడెంట్ మండల పరిషత్ వైస్ ఎంపీపీగా నా 5 సంవత్సరాలు కొనసాగి 2018 వరకు, 2018 నుంచి జిల్లా కార్యదర్శిగా పార్టీ కార్యక్రమాలలో పాల్గొంటూ జిల్లా కార్యదర్శిగా నన్ను డీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు ప్రియతమ నేత మన ఆది సీనన్న గారి ఆధ్వర్యంలో నన్ను జిల్లా సెక్రటరీగా నియమించడం జరిగింది. 10 ఏళ్ళు కష్టకాలంలో పార్టీ అధికారానికి దూరంగా ఉన్నా అదే పార్టీలో ఉంటూ నాకు ఎందరో ఎరవేసినా, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎరవేసినా నేను పోకుండా నాకు కాంగ్రెస్ పార్టీ వారి విధి విధానాలు నచ్చి మా దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యే గారైనటువంటి మాజీ అప్పుడు 4 సార్లు ఓడిపోయిన మొక్కవోని ధైర్యంతో తను కాంగ్రెస్ పార్టీ కొరకే పనిచేస్తూ మా కార్యకర్తల సమస్యల్ని పరిష్కరిస్తూ ఉన్నటువంటి వారు మొన్న గెలవడం జరిగింది. వారితోనే వారి వెంటనే ఉంటూ నేను వారి తూచా తప్పకుండా వారి సూచనల మేరకు పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీలో బలోపేతం కొరకు పనిచేయడం జరిగింది. నన్ను గుర్తించి నాకు మార్కెట్ కమిటీ చైర్మన్ నా ప్రస్థానం ఇది.
సార్, ఇప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే నెలకి మరి దీపావళి శుభాకాంక్షలతోటి మరి 2 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్నాం. త్వరలో ఒక నెల టైం ఉంది. మరి ఈ 2 సంవత్సరాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం సాధించిన సక్సెస్ స్టోరీ గురించి మీరేమంటారు? అంటే మీరు ఇచ్చిన హామీలు ఎంతవరకు అమలైనవి, మీరు చేసిన కార్యక్రమాల గురించి చెప్పండి.
కాంగ్రెస్ ప్రభుత్వం అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు జోడిడ్లలాగా నడిపిస్తూ చేస్తున్నటువంటిది ఈ 22 నెలల్లో. ఇంతకుముందు గత పాలకులు టీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళు పాలించి అనేక హామీలు ఇచ్చి నెరవేర్చినటువంటి ప్రభుత్వం ఆనాడు ఉండే టీఆర్ఎస్ ప్రభుత్వం. ఒక్కొక్కటి మాలలకు 3, ఎస్సీ వాళ్లకు 3 ఎకరాల భూమి ఇస్తాన్నారు, డబుల్ బెడ్రూమ్ ఇస్తామన్నారు, రైతు బంధు ఇస్తాన్నారు, దళిత బంధు అన్నాడు, ఏదో ఏదో హామీలు ఇచ్చి అనేక హామీల్ని మచ్చుకు 1, 2 అక్కడ ఇచ్చుకుంటూ ఎలక్షన్లో ఓట్లు వేపించుకొని గెలిచే కొరకు ప్రయత్నాలు చేసింది తప్ప ప్రజలకు వాళ్ళను ఉద్ధరించిన దాఖలాలే లేవు. వాళ్ళన్నీ మాటల గ్యారెంటీతో వాళ్ళు చెప్పి ఆ ప్రభుత్వం నడిపింది కానీ ప్రజలకు ఎలాంటి చేసిన అభివృద్ధి చేసిన సందర్భం లేదు. ఈ 22 పాలనలో అనేక అభివృద్ధి పనులు రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ అభివృద్ధి, ఇప్పుడు రైతులకు రుణమాఫీ అన్నాం 2 లక్షలు ఏకకాలం 2018 డిసెంబర్ నుంచి 2023 డిసెంబర్ వరకు ఉన్న కటౌట్ డేట్ తీసుకొని 2 లక్షల వరకు మాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది.
మనం ఎన్నో ఏండ్లుగా దొడ్డు బియ్యాన్ని ఇస్తే వాళ్ళు చెప్పొద్దో ఏమో కానీ వాళ్ళు అమ్ముకున్న తినకపోయేది అంత దొడ్డు బియ్యం ఇచ్చినవా అనేది చేతులు దులుపుకున్నారు తప్ప అవి పనికిరాని బియ్యంగా ఇచ్చేవాళ్ళు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఆడబిడ్డ సన్న బియ్యమే తినాలి, పెద్దోళ్ళే కాదు పేదవాళ్ళు కూడా సన్న బియ్యం తినాలనే దృక్పథంతో ఉద్దేశంతో ముఖ్యమంత్రి వర్యులు దాన్ని తీసుకొచ్చి హామీలో ఇయ్యనటువంటిది అయి సన్న బియ్యం ఇచ్చి వాళ్ళు అభివృద్ధి పదంలో నడిపించిండ్రు. ప్లస్ ఒక్క ఇల్లు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు. మా ఉదాహరణకి మా కోనరావుపేట మండలం కత్తే ఒక్క ఇల్లు కూడా డబుల్ బెడ్రూమ్ రాలేదు. ఇక్కడే కాదు ఎక్కడ రాలేదు, మచ్చుకు ఎక్కడో ఆ 10 ఏళ్ళలో ఎక్కడ కూడా రాలేదు.
గత 10 ఏళ్ళలో.
ఎక్కడో మచ్చుకు సిటీల్లో అక్కడ ఇక్కడ కొన్ని ఇచ్చినట్టు ఉన్నారేమో కానీ ఏ ప్రాంతాలకు మండలాలకు కానీ దరిచేరలేదు. ఆనాడు ముఖ్యమంత్రి వర్యులు అల్లుడత్తే కంటుడు, మేకపిల్లని ఎక్కడ కట్టేయాలి, కోడిని ఎక్కడ కట్టేయాలనే మాటలు ఎన్నో అన్నారు కానీ అది ఏది సాధ్యం కాలేదు. ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చిన ప్రకారం రాగానే ఇప్పుడు దాదాపుగా ఈ వేములవాడ నియోజకవర్గంలో నేనున్నా కాబట్టి ఇక్కడ దాదాపు 3500 ఇండ్లు తెచ్చి అవి నడుస్తున్నాయి. దాదాపుగా అన్ని ఓ విలేజ్కు మండలానికి 500, 600, 700 ఇండ్లు ఇచ్చిండ్రు. దాదాపు మా కోనరావుపేట మండలానికి 562 ఇండ్లు ఇచ్చిండ్రు. అవి దాదాపుగా ఒక 60 తప్ప 500 ప్రోగ్రెస్లో ఉన్నవి. దాదాపు స్లాబ్స్ అయినాయి, బిల్లులు సవ్యంగా జరుగుతున్నాయి. 1 2 3 అని బేస్మెంట్ రాగానే 1,00,000 రూపాయలు, లెంటల్కి రాగానే 1,00,000, స్లాబ్ వేస్తే 2 లక్షలు, కలర్ వచ్చిందంటే 5 లక్ష ఇవ్వాలని దాదాపుగా 4 లక్షల వరకు తీసుకొని ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సగం మందికి వచ్చిండ్రు. త్వరితగతిన ఉరుకులాటలో అంటే ఉరుకుతున్నాయి, సంతోషంగా జరుగుతూ ఉన్నది. బస్సు ఇప్పుడు లేడీస్కు రాగానే మహిళలకు ఇప్పుడు అమ్మాయిని దొలకరావాలన్నా, అమ్మాయిని కోడలు దొలకరావాలన్నా, గుడికి పోవాలన్నా, ఏడికి పోవాలన్నా ఫ్రీగా బస్సులో పోయిన ప్రయాణాన్ని బస్సు ప్రయాణం ఫ్రీగా చేసే దాన్ని కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా కొనసాగించిండ్రు. కరెంటు బిల్లు కట్టి కట్టి దమ్ముకత్తుండే, 2 సార్లు కట్టపోతే ఇళ్ళకి వచ్చి అది కట్ చేస్తుండ్రు. కరెంటును కట్ చేస్తే మళ్ళీ వాళ్ళకి వీళ్ళకి చేసి అక్కడిక్కడ పైసలు వచ్చి వసూలు చేసుకొని కట్టే పరిస్థితి ఉండే ఆనాడు. రాగానే ముఖ్యమంత్రి వర్యులు తీసుకొచ్చి 200 యూనిట్లు దాటకుండా ఉన్న ప్రతి ఇంటికి కరెంటు బిల్లు లేకుండా చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అనేక అభివృద్ధి పథకాలు చేస్తూ ముందుకు పోతున్నట్టు ప్రభుత్వం ఇది. ఆనాడు వాళ్ళు ఒక్కటి కూడా చేయలే, చెప్తా ఉన్నారు కానీ చేయనటువంటి ప్రభుత్వం ఆనాడు ఉండే. ఇక్కడ మా కోనరావుపేట మండలం, మా వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే బీసీ బిడ్డ 4 సార్లు ఓడిపోయిండు. మొక్కబోని ధైర్యంతో అదే కాంగ్రెస్ పార్టీలు ఉంటూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని కాపాడుకుంటూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం దిశగా తీసుకుపోతూ ఐదోసారి ఎమ్మెల్యేగా గెలిచిండ్రు. మొన్న గెలవగానే వారికి అదృష్టవశాత్తు ప్రభుత్వం విప్పొచ్చింది. అత్యంత సన్నిహితుడుగా మా రేవంత్ రెడ్డి వారి ముఖ్యమంత్రి వాళ్ళకు దగ్గరి వాడిగా మెలుగుతూ ఆయన చెప్పిన మాటల్ని తూచా తప్పకుండా పనిచేస్తూ వేములవాడ నియోజకవర్గాన్ని అనేక నిధులు తెస్తూ అభివృద్ధి పదంలో మా రాష్ట్రంలోనే ముందుస్తున్నటువంటి వారు మా ఎమ్మెల్యే గారు కూడా. వేములవాడలో వాళ్ళ కేసీఆర్ గారి అత్తగారు పక్కనే ఉన్నటువంటి కొదురుపాక విలేజ్, ఆ గెలిచిన తర్వాత ఒకసారి దర్శనానికి వచ్చి నా పెళ్ళి ఇక్కడే అయింది, నా లగ్గం ఇక్కడే అయింది, నా అత్తగారు పక్క విలేజే అని చెప్పి ఏటా 100 కోట్లు ఇచ్చి ఈ వేములవాడ అది టెంపుల్ను, ఆ దేవస్థానాన్ని తీర్చిదిద్దుతా, సుందరంగా తీర్చిదిద్దుతా అని అనేక హామీలు ఇచ్చి ఒక్క 100 రూపాయలు కాదు కదా 1 పైసా కూడా ఇయ్యనటువంటి పరిస్థితి. 10 ఏళ్ళు వాళ్ళు అధికారంలో ఉండి ఆయన ఇచ్చిన మాటను నెరవేర్చుకోలేనటువంటి వాడు. అదే ఇప్పుడు 150 కోట్లు తెచ్చి ఇలా ఆ టెంపుల్ను ఒక సుందరంగా తీర్చిదిద్దే కొరకు నిన్న నుంచే వర్క్ కూడా స్టార్ట్ అయింది. దాన్ని టెంపుల్లో దాన్ని రూపురేఖల్ని సుందరంగా తీర్చిదిద్దే కొరకు 150 కోట్లు తీసుకొచ్చి ఇప్పుడు దాన్ని అభివృద్ధి పదంలో నడుపుతున్నటువంటి వారు. ఒకనాడు ఆ రోడ్డు ఇరుకుగా ఉంటుంది, వేములవాడ ప్రాంత రోడ్డు ఎంత అంటే అటు కారు పోతే మళ్ళీ రాకుంటుంటుంది, అంత బిజీ ఉండేదాన్ని. అది 10-20 ఏళ్ళ నుంచి ఆ వేములవాడ ప్రాంత ప్రజల కళ అది, ఆ రోడ్డు విస్తరణ చేయాలని. ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే జర్మనీలో ఉండే ఆయన కూడా చేయలేదు, ఎవరు వచ్చిన రాజేశ్వరరావు గారు ఉండే వారు చేయలేదు. ఇప్పుడు వీరు వచ్చిన తర్వాత ఇప్పుడు నిన్న ఆ రోడ్డును విస్తరణ చేసి 50 కోట్లు మంజూరు చేయించి ఆ రోడ్డు విస్తరణకు పక్క వాళ్ళను ఒక 10% 20% అక్కడ ఉండే వాళ్లకు ఇబ్బంది కలగచ్చు, కానీ ఒక 90 మందికి లాభం చేసిన వారిగా అవుతారని వాళ్ళని కూడా ఒప్పించి వాళ్ళకు కావాల్సిన నష్టపరిహారాన్ని ఇప్పించి దాన్ని రోడ్డు విస్తరణ కార్యక్రమాలను మొదలుపెట్టినట్టు ఘనత మా కాంగ్రెస్ ప్రభుత్వంలో మా సీనన్న గారికి కూడా ఉంది. అనేక అభివృద్ధి పనులు చేస్తూ ముందుకు వెళ్తున్నట్టు ప్రభుత్వం మా రాష్ట్ర ప్రభుత్వం.
సార్, ఇప్పుడు మరి ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదని చెప్పేసి ప్రతిపక్షాలు విమర్శిస్తున్నారు. మరి దీని మీద మీ కామెంట్ ఏంటి?
వాళ్ళు చేసిన వీళ్ళు కూడా చేస్తుండ్రేమో అని అనుకుంటుండ్రేమో తప్ప, వాళ్ళు ఉద్యోగాలు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఒక్కనాడు కూడా ఒక ఉద్యోగం ఈయన పాపాన పోలే 10 ఏళ్ళల్లా. మా ప్రభుత్వం రాగానే 50,000 ఉద్యోగాలని ఇచ్చిన ఘనత మా ముఖ్యమంత్రి వర్యులకు దక్కుతుంది. నిన్ననే బీసీల పట్ల అసెంబ్లీలో 42% రిజర్వేషన్ను కులగణన చేయించి మా డోర్ టు డోర్ తిరిగి బీసీలు ఎందరున్నారనే లెక్క తీసి 56% కన్నా ఎక్కువ అనేది 56.7గా గుర్తించి లెక్క తీసిన తర్వాత అసెంబ్లీలో కూర్చొని దాన్ని తీర్మానం చేసి గౌరవ పెద్దలు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ ద్వారా ప్రతిపాదన చేసి బలపరిచేది మా ఎమ్మెల్యే బీసీ బిడ్డ ప్రభుత్వ వైపు ద్వారా బలపరచడం జరిగింది. దాన్ని అన్ని పార్టీల వారు ఆమోదించి ఎవరు బీఆర్ఎస్, బీజేపీ, కమ్యూనిస్టులు అందరు ఆమోదించి తీర్మానం చేసి దాన్ని పాస్ చేయడం జరిగింది. దాన్ని గవర్నర్కి పంపితే అక్కడ వారు గవర్నరు దాన్ని ఆమోదించకపోవడం చాలా బాధాకరం. సెంట్రల్లో బీజేపీ ప్రభుత్వం ఉంటుంది, ఇక్కడ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు అందరూ ఆమోదం తెలిపితే అక్కడ వాళ్ళు దాన్ని మద్దతు ఇచ్చే విధంగా, దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసే విధంగా చేయలేకపోవడం బాధాకరం. దీనికి 42% గవర్నర్ ఆమోదించకపోతే ఆనాడు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జంతర్ మంతర్ దగ్గర కూడా మా నాయకులమందరం పోయి ధర్నా కూడా చేయడం జరిగింది. 42% సాధించే దిశగా మొన్న షెడ్యూల్ అది మన ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదల చేయడం జరిగింది 42% ప్రాతిపదికన. కానీ దురదృష్టవశాత్తు ఎవరో రెడ్డి అతను కోట్లు వేయడం, దాది వీగిపోవడం, కొట్టుడు పోవడం జరిగింది. ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా పోవడం జరిగింది. దాని మీద తప్పకుండా 42% సాధిస్తామనే దిశగా ప్రభుత్వం ఉంది, తప్పకుండా సాధిస్తారనే భావన నేను వ్యక్తం చేస్తున్నాను. దాని మీద ఎన్నికలకు తప్పకుండా 42% ఇచ్చేదాకా ఊరుకోరనే భావన వెల్లడిస్తున్నాను. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి 22 నెలలు గడిచినది. దీనిలో అనేక అభివృద్ధి పనులు చేస్తూ ఆనాడు ప్రభుత్వం ఏది చేయలేదు చెప్పి నిన్న ఇంకో విషయం చెప్పాల్సింది, రేషన్ కార్డులు 10 ఏళ్ళల్లో ఆనాడు గౌరవ దివంగత రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన రేషన్ కార్డ్స్ తప్ప ఈ 10 ఏళ్ల వాళ్ళ పాలనలో, టీఆర్ఎస్ పాలనలో ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలేదు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రేషన్ కార్డు ఇప్పుడు ఆనాడు పెళ్లి చేసుకుని కోడలత్తే ఇక్కడ కార్డు ఉండదు, బిడ్డ పుడితే కార్డు ఉండదు, బిడ్డను ఆడికిస్తే కార్డు లేకుండా పోయినాయి. అది దృష్టిలో ఉంచుకొని మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేషన్ కార్డు కూడా ప్రతి వాళ్ళకి ఇచ్చిన ప్రభుత్వం మాది. అనేక అభివృద్ధి పనులు చెప్పినవే కాకుండా దాదాపుగా 90% అభివృద్ధి పదంలో చేసినటువంటి ఘనత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఈ 22 ఏళ్లలో అనేక అభివృద్ధి పనులు చేసిండ్రు. రాబోయే 3 ఏళ్లలో కూడా చెప్పనివి చేసినవి కాకుండా ఎన్నో అభివృద్ధి పనులు చేస్తూ రాష్ట్రాన్ని మన దేశంలోనే ముందుంచే విధంగా మన ముఖ్యమంత్రి వాళ్ళు పనిచేస్తారని ఆశాభావాన్ని నేను వ్యక్తం చేస్తున్నా. అందరికీ కూడా తెలుసు. రాబోయే కాలంలో కూడా మా ప్రభుత్వమే, కాంగ్రెస్ ప్రభుత్వమే తప్పకుండా గెలుస్తుంది. ఇక్కడ మా ఆదిశీనన్న తప్పకుండా గెలుస్తాడు. మళ్ళా గత 5 ఏళ్ళు మా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఉంటారు. మాకు ఇక్కడైతే 4 టర్ములు కూడా మా ఎమ్మెల్యే గారే, మా ఆది శ్రీనివాస్ గారే ఎమ్మెల్యేగా కొనసాగుతారు. రాబోయే కాలంలో ముఖ్యమంత్రి మన మంత్రి పదవి కూడా మొన్ననే చేజారిపోయింది చిన్న ఈక్వేషన్ల వల్ల.
మంత్రి
బీసీలలో ముదిరాజు మున్నూరు కాపులు అనే ఈక్వేషన్లో పోయింది. తప్పకుండా తనకు వచ్చేదే, తప్పకుండా తనకు మంత్రి పదవి వస్తుంది. ఇంకా 5 ఏళ్ల కాలం వాళ్ళే మన రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది. ఎన్ని చేసినా ఎన్ని కుయుక్తులు చేసినా వాళ్ళ ఆటలు సాగవనేది నేను తెలియజేస్తున్నాను.
సార్ చెప్పండి.
నేను కాంగ్రెస్ పార్టీలో చేరి 2002లో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. నేను బీఎస్పీ నుండి బహుజన్ సమాజ్ పార్టీ నుండి 2001లో సర్పంచ్గా గెలిచిన సుద్దాల గ్రామం సుద్దాల. నా పేరు కచ్చకాయల బాలరాజు. నేను 2002లో కాంగ్రెస్ పార్టీలో చేరినానంటే మన వేములవాడ నియోజకవర్గ అభివృద్ధిలో ఎల్లవేళలా కృషి చేస్తున్నటువంటి మన ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆదిశీనన్న ఎంబడే ఇప్పటిదాకా ఉండడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడున్న పరిస్థితులు కొందరు దొరలు ఆనాడు 10 ఏళ్ళు దొరలు ఏలేరు. ఆ ఏలిన సందర్భాలలో ఎన్నో హామీలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అవిటిని ఒక్కటి కూడా అమల్లోకి తీసుకురాని సందర్భం. ఇప్పుడు ఈ రెండేళ్లలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా 6 గ్యారంటీలు ఇస్తామని అన్నాడు. ఒక్కదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వస్తున్న సందర్భం ప్రజలారా గుర్తించండి. ఇప్పటికైనా ప్రతి ఒక్కటి ఇప్పుడు చెప్పింది కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. ఉద్యోగాలు అయితే ఆనాడు 10 సంవత్సరాల నుండి ఒక్క ఉద్యోగం ఇచ్చిన సందర్భాలు లేవు. ఇప్పుడు ఈ 2 సంవత్సరాల్లో దరిదాపు 70,000 పైచీలకు ఉద్యోగాలు ఇచ్చిన సందర్భం. మొన్న గ్రూప్ 1 ఉద్యోగాలకు 562 ఉద్యోగాలు ఇస్తే వాళ్ళ దగ్గర 3 కోట్లు దొబ్బి తిన్నాడు అని బీఆర్ఎస్లు ప్రచారం చేసినా కోర్టు అనేది అందరికి సమానమే. ఆ కోర్టే తీర్పునిచ్చింది ఇది అవాస్తవం అని. ఇంకా కూడా బుద్ధి తెచ్చుకునే దాఖలాలు లేవు ఇవి ఈ దొరలకు. 4 స్తంభాల ఆట ఆడి నాశనం చేసిన సందర్భాలు ఈ పల్లెటూర్లలో కానీ సిటీలో కానీ వగెర వగెర. వాళ్ళు ఎటు పోయినా వాళ్ళ దోచుకోవడానికే వ్యవహారం చేసిరు కానీ సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు న్యాయం చేసిన సందర్భాలు లేవు. నేను ఇప్పటికీ చెప్తున్నాను, మా పల్లెటూర్లలో సరే కొద్ది గొప్ప యువకులను తాగిపించుకుంటూ వ్యవహారం చేస్తున్నారు. అదే పెద్ద మనుషుల దగ్గరికి పోతే మాత్రం బిడ్డ మరి వాళ్ళ పరిస్థితి ఎట్లయితుందో, తర్వాత ఫ్యూచర్ వాళ్ళది ఎట్లుంటుందో అన్న ఆలోచన మీద ఉన్నారు ఈ పెద్ద మనుషులు అనేటోళ్ళు. ఈ ప్రభుత్వం మా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 3 ఏళ్ళే కాదు, ఇంకా 5 ఏళ్ళు కూడా ఉంటుంది. అదే రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ వేములవాడలో ఆది శ్రీనివాస్ గారే ఉంటారు. దీన్ని ప్రజలారా గుర్తించండి. ఇకనైనా వాళ్ళ మోసపూరితమైన మాటలు నమ్మకుండా మనం ఈ ప్రగతి పదంలో నడుస్తున్న ఈ ప్రజా పాలన ప్రభుత్వాన్ని ఆశీర్వదిద్దామని కోరుకుంటున్నాను.
కోనరావుపేట మండలం నుంచే పెద్ద పెద్ద నాయకులు బీజేపీలో, టీఆర్ఎస్లో ఉన్నవాళ్ళు. ఇంతకుముందు మన ఎమ్మెల్యే ఆదిశీనన్న కన్నా ముందు ఉన్న రమేష్ బాబు చెన్నమనేని పక్కా విలేజ్, మా సుద్దాలకు కూతవేటు 3 కిలోమీటర్ల దూరం ఉంటుంది నాగారం గ్రామం. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఆయన వాళ్ళ నాన్న చేసిండు కొద్ది రోజులు ఎమ్మెల్యేగా, ఈయన చేసిండు, వరుసగా వాళ్ళ పాలన దొరల పాలనే నడిచింది. వాళ్ళ ఊరికి రోడ్డు వేసుకోవాలని దుస్థితిలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆనాడు ఉండే. ఎమ్మెల్యే ఉన్న ఊరికి కూడా రోడ్డు లేదు. ఈ ఎమ్మెల్యే గారు రాగానే మా ప్రభుత్వ వైపు ఆదిశీనన్న గౌరవనీయులు పెద్దలు వారు వచ్చిన తర్వాతనే వారి ఊరికి కోటి రూపాయలు మంజూరు చేయించి రోడ్డు వేసిన ఘనత మా ప్రభుత్వానికి, మా ఆదిశీనన్నది. ఇంకో విషయం చెప్పాలి, మల్కపేటలో మాజీ న్యాయశాఖ మంత్రులు ఆనందరావు గారి కుమారుడు టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ ఇక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు. ఇప్పుడు సీనన్న మీద నిలబడి ఓడిపోయిండు లక్ష్మీ నరసింహరావు గారని. చలిమెడ ఆయనకు పెద్ద పెద్ద సంస్థలు, దిక్కులేని ఆస్తులు ఉంటాయి. ఆయన టెంపుల్ తెచ్చి అక్కడ డెవలప్ చేస్తే దానికి 90 లక్షలు మంజూరు చేసి ఆయన టెంపుల్కు రోడ్డు వేయించిన ఘనత మా కాంగ్రెస్ పార్టీది, మా ఆదిశీనన్న గారిది. తారతమ్య భేదాలు లేకుండా పార్టీలకు అతీతంగా అభివృద్ధి పదంలో నడపటానికి తను ముందున్నటువంటి గొప్ప వ్యక్తి ఆదిశీనన్న. రాబోయే కాలంలో ఇక్కడ ఈ ప్రాంత కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఇప్పుడు ఎట్లా రేపో ఎల్లుండో షెడ్యూల్ మళ్ళా వెలువడుతుంది, కోర్టు తీర్పు వస్తుంది, తప్పకుండా 42% విధంగా వెళ్తారు. ప్రతి విలేజ్లో MPTC, ZPTC, sarpanch, ZP chairman ప్రతిదీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే గెలిచే విధంగా ఉండాలని, గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని మేము ప్రజలందరినీ కోరుతున్నాం.